కుంకి ఏనుగులు ఫుట్బాల్ ఆడుతున్నాయి. సిట్ అంటే కూర్చుంటున్నాయి, స్టాండ్ అంటే లేస్తున్నాయి. అంత పెద్ద కరి ఒక స్టూల్ మీద చిన్న పిల్లాళ్ల నిలబడింది. ఆ దృశ్యాలు చూడముచ్చటగా ఉన్నాయి. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం ముసలమడుగులోని కుంకి ఏనుగులు శిక్షణ ఇస్తూ ఉంటే బడికెళ్లే పిల్లాళ్ల క్రమశిక్షణగా నడుచుకుంటున్నాయి. కర్ణాటక నుంచి ఇటీవల కుంకి ఏనుగులను తీసుకొచ్చారు. శిక్షణలో భాగంగా వాటి చేత ఇలాంటి ఆటలాడిస్తున్నారు. మనిషి చెప్పినట్లు నడుచుకునేలా ట్రైనింగ్ ఇస్తున్నారు. జనావాసాలోకి వచ్చేసి పెద్ద ఎత్తున పంటల విధ్వంసం, ప్రాణ ఆస్తి నష్టం కలిగిస్తున్న గజరాజుల గుంపును అటవీ ప్రాంతాల్లోకి తరిమి కొట్టే కెపాసిటీ ఈ కుంకి ఏనుగులకు మాత్రమే ఉంది. వీటికి ఇలా ప్రత్యేకంగా శిక్షణ ఇస్తారు. అలా ట్రైన్డ్ అయిన ఏనుగులను కుంకి ఏనుగులు అని పిలుస్తారు. అటవీ ఏనుగులను మచ్చిక చేసుకోవడం, తరిమేయడం, మదమెక్కి ఉన్న వాటిని శాంతింపజేయడం ఇలా అన్ని రకాలుగా ఉపయోగపడతాయి కుంకి ఏనుగులు. వాటి శిక్షణ, ఆపరేషన్, వినియోగం ప్రతి దశ ఆసక్తికరమే. అడవిలో తిరిగే ఏనుగుల గుంపు నుంచి వేరుపడి ఒంటరైన కొన్ని ప్రత్యేక లక్షణాలున్న గజరాజులను గుర్తించి వాటిని బంధిస్తారు. ఇందుకోసం తక్కువ వయసున్న మగ ఏనుగులనే ఎంపిక చేసుకుంటారు. ఇటీవల కేరళలో ఒక ఆడ ఏనుగును కుంకిగా మార్చారు. పట్టుకున్న వాటికి శిక్షణ అందిస్తారు. వాటిని గుర్తించేందుకు ప్రత్యేక పేర్లు పెడతారు.